హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 627వ నామం, 5 అక్షరాల నామం త్రిజగద్వంద్య. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం త్రిజగద్వంద్యాయైనమః అని చెప్పుకోవాలి. మూడు లోకములచే పూజించబడుతున్న తల్లి అని దీనికి సంబంధించి స్థూలార్థంగా చెప్పుకుంటే, గత నామంలో మనం త్రి అనే అక్షరానికి సూచించేటువంటి భూర్భువస్వర్లోకాల వారందరి చేతను పూజించబడుతున్నది అని చెప్పి మనం చెప్పుకున్నాం. ఇక్కడ ముల్లోకాలలో ఉండే యోగులు మూడు చోట్లల్లో అమ్మవారిని ఆరాధన చేస్తున్నారు. ఆ మూడు చోట్లే శిరస్థిత చంద్రనిభ ఫాలస్తేంద్రు ధనప్రభ హృదయస్థ రవిప్రక్ష త్రికోణాంతర దీపిక, అదే త్రిజగద్వంద్య. అలాంటి ఆరాధనని మూకకవి చెప్తారు. మధ్యే హృదయం మధ్యే నిటలం మధ్యే శిరోపి వాస్తవ్యం చండకర చక్రకార్ముక చంద్ర సమాభం నమామి కామాక్షిం అని. చండకర అంటే సూర్యుడు, చక్రకార్ముక అంటే ఇంద్రధనువు, చంద్ర సమాభం అంటే చంద్రుని వంటి కాంతి స్వరూపిణి అని చెప్పి మనం దీనికి అర్థం చెప్పుకోవాలి. రవిప్రక్ష, ఇంద్రధనుప్రభ, చంద్రనిభ అని చెప్పి వీటిని ఎక్కడ ధ్యానించాలో చెప్తూ మధ్యే హృదయం మధ్యే నిటలం మధ్యే శిరోపి వాస్తవ్యం అన్నారు. అంటే అక్కడ మూడింటిలోనూ అమ్మ ఆరాధించబడుతోంది కనుక అమ్మ త్రిజగద్వంద్య, ఆవిడే త్రిమూర్తి అని చెప్పి మనం తర్వాత నామాల్లో చెప్పుకుందాం. స్వర్గ మర్త్య పాతాళ వాసులచే భూర్భువ సువర్లోకాల వాసుల చేత వందనం చేయబడుతున్నది, అంటే పూజించబడుతున్నటువంటి తల్లి త్రిజగద్వంద్య. ఓం ఐం హ్రీం శ్రీం త్రిజగద్వంద్యాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.